Telangana high court BRS పార్టీకి బిగ్ షాక్ ఇచ్చింది. బీఆర్ఎస్ పార్టీ కార్యాలయాన్ని రెగ్యులేట్ చేయాలని వేసిన పిటిషన్ను తిరస్కరించడంతో పాటుగా అనుమతి లేని బిల్డింగ్ ను 15 రోజుల్లో కూల్ చేయాలని ఆదేశాలిచ్చింది హైకోర్టు. బిల్డింగ్ నిర్మాణం తర్వాత అనుమతి ఏంటంటూ మొట్టికాయలు కూడా వేసింది. ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి కిరణ్ అందిస్తారు.
వివాదానికి కారణమేమిటి? నల్గొండ బీఆర్ఎస్ పార్టీ కార్యాలయం వద్ద ఉన్నాం. ఇదే బీఆర్ఎస్ పార్టీ కార్యాలయాన్ని కూల్చివేయాలంటూ హైకోర్టు ఆదేశాలు జారీ చేసింది. అయితే బీఆర్ఎస్ పార్టీ హయాంలో దాదాపు ఎకరం స్థలంలో కూడా ఈ బీఆర్ఎస్ పార్టీ ఆఫీస్ను నిర్మించడం జరిగింది. ఇటు ముందర మనం చూసుకోవచ్చు, ఏదైతే బిల్డింగ్ ఉందో, అంటే మీటింగ్ ఏర్పాటు చేసుకునేందుకు ఒక బిల్డింగ్ ముందల బిల్డింగ్ ఉంది. అదేవిధంగా ఈ బిల్డింగ్ 5700 SFTతో ఈ బిల్డింగ్ నిర్మించడం జరిగింది. వెనుక మనం చూసుకోవచ్చు, ఒక ఇంద్రభవన్ లాంటి ఒక బిల్డింగ్ చూస్తూ ఉన్నాం. 2500 SFTతో ఆ బిల్డింగ్ నిర్మాణం జరిగింది. అంటే విఐపీలు వివిఐపీలు వచ్చినటువంటి క్రమంలో వారు షెల్టర్ కోసం కూడా అక్కడ బిల్డింగ్ అయితే నిర్మాణం చేయడం జరిగింది. అదే బీఆర్ఎస్ పార్టీ కార్యాలయాన్ని 2018లో ప్రాసెస్ అయితే జరిగింది. 2020 ఆ సమయంలో ఆ బిల్డింగ్ మొత్తం నిర్మాణం కూడా జరిగింది. అయితే 2023లో మాత్రం kcr చేతుల మీదుగా ఈ పార్టీ ఆఫీసు కార్యాలయం ఓపెనింగ్ చేయాల్సి ఉండగా అనివార్య కారణాల వల్ల కూడా ప్రారంభోత్సవం మాత్రము ఆలస్యమైనప్పటికీ కూడా కార్యకలాపాల మొత్తం కూడా బీఆర్ఎస్ పార్టీ కార్యాలయం కేంద్రంగా కూడా నడుస్తూ ఉన్నాయి. ప్రస్తుతం అయితే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత బీఆర్ఎస్ పార్టీ కార్యాలయానికి అనుమతి లేదంటూ కూడా మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఈ పార్టీ కార్యాలయాన్ని మొత్తం కూడా కూల్చివేయాలంటూ కూడా మున్సిపల్ శాఖ అధికారులకు అదేవిధంగా జిల్లా కలెక్టర్ కూడా ఆదేశాలు జారీ చేసినటువంటి నేపథ్యంలో మున్సిపల్ అధికారులు బీఆర్ఎస్ పార్టీ నేతలకు నోటీసులు జారీ చేశారు. ఈ నేపథ్యంలోనే టీఎస్బీ పాస్లో అప్లై చేసి, అంటే అనుమతి కోసం అప్లై చేసినప్పటికీ కూడా పలుమార్లు రిజెక్ట్ అయింది. ఆ నేపథ్యంలోనే బీఆర్ఎస్ నేతలు కోర్టును ఆశ్రయించారు. తమ పార్టీ కార్యాలయం రెగ్యులర్ చేయాలంటూ కూడా మున్సిపల్ అధికారులకు ఆదేశాలు ఇవ్వాలని కూడా ఇటు కోర్టును ఆదేశించిన కోర్టును పిటిషన్ పెట్టుకున్నటువంటి నేపథ్యంలో హైకోర్టు నుంచి కూడా చుక్కెదురైనటువంటి పరిస్థితి అయితే ఉందని చెప్పొచ్చు. తాజాగా బీఆర్ఎస్ పార్టీ ఆఫీస్ను అనుమతి దేవుడు కానీ ఇక్కడ పార్టీ ఆఫీస్ను కూల్చివేయాలంటారు, 15 రోజుల్లో కూల్చివేయాలంటే కూడా స్పష్టమైనటువంటి ఆదేశాలు కూడా ఇచ్చినటువంటి నేపథ్యంలో ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ నేతలు ఏ విధంగా రియాక్ట్ అవుతారని కూడా కొంత సస్పెన్స్ గా మారినటువంటి పరిస్థితి అయితే ఉందని చెప్పొచ్చు. ఇటు కాంగ్రెస్ నేతలు మాత్రం ఒకటే ఆరోపణలు అయితే చేస్తా ఉన్నారు. బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో ఇటు సామాన్యుల వద్ద బీఆర్ఎస్ అదేవిధంగా ఎల్ఆర్ఎస్ అంటూ కూడా ముక్కుపిండి డబ్బులు వసూలు చేసినటువంటి బీఆర్ఎస్ ప్రభుత్వము ఇక్కడ బీఆర్ఎస్ పార్టీ కార్యాలయాన్ని కూడా కార్యాలయం ఎందుకు అనుమతి తీసుకోవాలనేది కూడా ఆరోపణలు అయితే చేస్తా ఉన్నారు. మనం చూసుకోవచ్చు, ఏదైతే బీఆర్ఎస్ పార్టీ కార్యాలయం ఉందో ఇక్కడ చాలా కమర్షియల్ ల్యాండ్ అని చెప్పొచ్చు. ఇక్కడ హైదరాబాద్ హైవే పక్కనే కూడా ఈ కార్యాలయాన్ని నిర్మించారు. అంటే దాదాపు ఎకరా స్థలంలో ఈ కార్యాలయం నిర్మించారు. దీని విలువ దాదాపు 100 కోట్లు ఉంటుందని కూడా మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి చాలా మార్లు కూడా చెప్పడం జరిగింది. ఇంత ఖరీదైనటువంటి ల్యాండ్ను 100 అంటే 99 ఏళ్ళు అగ్రిమెంట్ తీసుకున్నటువంటి బీఆర్ఎస్ పార్టీ నేతలు ఎందుకు అనుమతి తీసుకోలేదని కూడా ఇటు కాంగ్రెస్ నేతలు అయితే ప్రశ్నిస్తున్నారు. సామాన్యులపై ముక్కుపిండి బీఆర్ఎస్ ఎల్ఆర్ఎస్ వసూలు చేసినటువంటి బీఆర్ఎస్ పార్టీ నేతలు తమ పార్టీ కార్యాలయాన్ని ఎందుకు అనుమతి తీసుకోలేదని కూడా విమర్శలు అయితే చేస్తూ ఉన్నారు. ఇటు బీఆర్ఎస్ పార్టీ నేతలు కూడా రాజకీయ కక్షపూరితంగానే ఇటు కాంగ్రెస్ నేతలు వ్యవహరిస్తున్నారంటూ కూడా బీఆర్ఎస్ నేతలు ఆరోపణలు చేస్తూ ఉన్నారు. ఎందుకంటే నల్గొండ జిల్లాకు సంబంధించి నల్గొండ జిల్లాతో పాటు తెలంగాణ పార్టీలో చాలా పార్టీ కార్యాలయం నిర్మించారు. ఎటువంటి ఏ పార్టీ కార్యాలయానికి మున్సిపల్ అనుమతి లేదంటూ కూడా వారు చెప్తున్నప్పటికీ కూడా కేవలం బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంపైనే కక్షపూరితంగా వ్యవహరిస్తున్నారని కూడా ఇటు బీఆర్ఎస్ నేతలు అయితే ఆరోపణలు అయితే చేస్తూ ఉన్నారు. కొద్ది రోజుల క్రితం మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి బీఆర్ఎస్ పార్టీ ఆఫీస్ను కూల్చివేయాలని కూడా సవాల్ చేస్తున్నటువంటి నేపథ్యంలో పార్టీ కార్యాలయంపై టచ్ చేసి చూడు అంటూ కూడా మాజీ ఎమ్మెల్యే కంచర్ల భూపాల్ రెడ్డి సవాల్ చేశారు. ఈ రకంగా కూడా మాటలు ఇటు బీఆర్ఎస్ అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ నేతల మాటల యుద్ధం నడుస్తున్నటువంటి నేపథ్యంలో తాజాగా హైకోర్టు ఆదేశాలు ఇవ్వడంపై కూడా సర్వత్రా చర్చనీయాంశమైంది. అదేవిధంగా ఈ పరిణామం బీఆర్ఎస్ నేతలకు ఒక చుక్కెదురైందని అయిందని కూడా చెప్పవచ్చు. అంటే 15 రోజుల్లో కూడా బీఆర్ఎస్ పార్టీ కార్యాలయాన్ని మొత్తం అంటే మన వెనకాల ఉన్నటువంటి ముందర ఉన్నటువంటి మీటింగ్ హాల్ కావచ్చు, వెనకాల ఉన్నటువంటి త్రిబుల్ స్టోర్ బిల్డింగ్ కావచ్చు, ఈ కార్యాలయాన్ని మొత్తం కూడా కూల్చేయాలంటూ కూడా హైకోర్టు ఆదేశాలు జారీ చేసినటువంటి నేపథ్యంలో రేపటి నుంచి మున్సిపల్ అధికారులు ఏ విధంగా రియాక్ట్ అవుతారు, ఒకవేళ కూల్చుతున్నటువంటి సమయంలో బీఆర్ఎస్ నేతల రియాక్షన్ ఏ విధంగా ఉంటుందని మాత్రం చూడాలి. మొత్తానికైతే నల్గొండలో హై టెన్షన్ అయితే నెలకొంది. ఈ టెన్షన్కు ఏ విధమైన ముగింపు పలుకుతుందో కూడా చూడాల్సి ఉంది. కెమెరామెన్ రాజుతో కిరణ్, inews, Nalgonda.